నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షంలో మన మొక్కలకి పశువుల ఎరువు ఎలా ఇవ్వాలి, ఏంటి, ఏ ఎరువిస్తే బాగుంటుంది తెలుసుకుందామా? వచ్చేయండి. చూస్తున్నారా, ఇది మన స్టోర్లో ఉన్న ఆవు ఎరువు అండి. ఆవు ఎరువు తర్వాత వర్మీ కంపోస్టు, ఈ రెండే మీకు ఇవాళ వివరాలు అయితే చెప్తానండి. వర్మీ కంపోస్ట్లో కూడా ఆవు పేడే ఉంటుందని అనుకోకండి. ఆవు పేడ, మేకల గత్తం, తర్వాత గేదె పేడ కూడా ఉంటుంది. అదేనండి, బర్రెల పేడ కూడా ఉంటుంది. ఆ పేడ ఈ వర్మీలకి అందిస్తే చక్కగా తిని భోజనం చేసి అవి వదిలిన రెట్టే తినగా మిగిలాక వచ్చిన ఆవు పేడ కూడా కొంచెం ఉండొచ్చండి. తర్వాత వాటి వర్మి రెట్టలండి. ఈ కంపోస్ట్ అంతా కూడా అదే. చూసారా, అంటే మనకిక్కడ కొంచెం పశువుల ఎరువు ఉంటుంది, వర్మి వర్మి కంపోస్టు ఉంటుంది. ఇలా మనం ఈ రెండింటిని మన మొక్కలకి, ఈ మొక్కలకి అన్ని రకాల పోషకాలు ఇందులో వస్తాయండి. ఇందులో కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ ఇందులో మాత్రం వానపాముల ఎరువులు అన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా ఈ వర్మీ కంపోస్టు తయారు చేసి కేంద్రం దగ్గరగా ఉంటే ఇంకా సులువుగా వస్తుంది. మా దగ్గర అంటారా, ఆ కేంద్రం నుంచి మా ఇంటికి రావటానికి ఒక ఆటో, ఈ ఇక్కడి నుంచి మా ఇంటి నుంచి మనీ బస్సు బస్సు స్టాప్కి కానీ, తర్వాత మనం వేరే ట్రాన్స్పోర్ట్కి కానీ వెళ్ళటానికి మరొక ఆటో, ఇలా వేయటం వలనండి ఒక ఇక్కడ కొనుక్కున్న మూట వందుంటే ఇక్కడి నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వేయటానికి ఒక యాభై, ఇక్కడి నుంచి ఇక్కడికి వేయటానికి యాభై, ఇలా రేటు పెరుగుతుందండి. మీకు అందుబాటులో ఉంటే అక్కడ కొనుక్కోండి. నా దగ్గరే కొనాలని నేను ఎప్పుడూ అననండి. చక్కగా మీకు అందుబాటులో ఉంటే కొనండి, లేకపోతే మాత్రమే మా దగ్గరికి రండి, అంతే. అయితే నేను ఇవాళ చెప్పాలనుకున్నది ఇదండి. చాలామందికి నేను చాలాసార్లు చెప్పాలి చెప్పాలి అనుకున్న మాట ఒకటి ఉందండి. మన గుమ్మాలోకి ఆవులు వచ్చినప్పుడండి దయచేసి బియ్యం పెట్టొద్దండి. చాలామంది బియ్యం పెడుతున్నారు. ఆ బియ్యం పెట్టడం వలన ఆవులకి కడుపు నొప్పి వస్తుందండి. దానికి బాధ్యత మనం వహించాలి. ఆ అదంతా కూడా బాధపడేటప్పుడు మనం ఇచ్చిన దీనివల్లే కదా ఇలా జరిగింది కాబట్టి దాని కర్మ కూడా మనమే భరించాలి. అందుకే బియ్యం పెట్టొద్దు. మీ ఇంటి వంటింట్లో ఉన్న టమోటో కానీ, బీరకాయ కానీ, అరటి పళ్ళు కానీ, లేదు ఏమీ లేవనుకోండి, మన తోటలో ఉన్న మన ఎవరికైనా టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళు ఓ నాలుగు గుప్పెళ్ళు, ఒక గుప్పెడు ఆకుకూర తెచ్చి పెట్టండి. అంటే పాలకూర, చుక్కకూర లేదా తోటకూర. ఇలాంటి తోటకూర పెడితే ఇంకా మంచిదండి. ఈ విషయం చాలాసార్లు చెప్దాం అనుకున్నాను. ఒక అవి తిన్నాక రెండు గంటల తర్వాత కడుపు నొప్పి వచ్చి అవి మా అయితే వేస్తుందండి. అలా తెలుసండి, అందుకే బియ్యం పెట్టొద్దని చెప్తున్నా. ఇంతకే ఇదంతా చెప్పి మీకు బోరు బోరు కొడుతుందా? అసలు వీడియోలోకి వెళ్దామండి. ఇది ఆవు ఎరువే కావాలని చాలామంది అంటున్నారండి. మా దగ్గర ఆవు ఎరువునే కొంటున్నాం, మీకు ఇబ్బంది ఏం లేదు. మీకు కావలిస్తే ఆవు ఎరువే తెప్పిస్తాం. కానీ అండి చాలామందికి గేదెలు, గొర్రెలు, తర్వాత గుర్రాలు, గుర్రాల ఎరువు కూడా చాలా బాగా పనికొస్తుందండి మొక్కలకి. అలానే మనం కోడి పెంట ఎరువు కూడా మొక్కలకి పనికొస్తుంది. ఇలా మనం ఏ ఎరువు దొరికితే ఆ ఎరువు వాడుకోండి. ఇది దొరి ఇది ఒక గేదెలు ఉన్నవారు గేదెలు ఎరువు దొరుకుతుంది అనుకున్నవారు మనీ యా గేదెలు ఎరువు కాదు, అందరూ ఆవు ఎరువే చెప్తున్నారు, ఆవు ఎరువే పెట్టాలి, ఆవు ఎరువే వెయ్యాలి అని మనీ ఇలా కొనుక్కుంటే ఇబ్బందే కదండి. అందుకే నేను గేదెలు ఎరువు కూడా వేయొచ్చు అని చెప్దామనే ఈ వీడియో చేస్తున్నానండి. నేను అమ్ముకుంటున్నాను కాబట్టి మీరు గేదెల ఎరువు వేయకండి, మేకల ఎరువు వేయకండి, నా దగ్గర ఉన్న ఆవు ఎరువే వేయండి అని నేను చెప్పనండి. చక్కగా మీకు దొరికిన ఏ ఎరువైనా సరే వేసుకోండి. అలానే ఎరువు ఎప్పుడు కూడానండి మరీ కరకరలాడుతూ ఎండబెట్టకూడదండి. నా దీంట్లో ఉన్న పోషకాలు పోతాయి. తర్వాత దీంట్లో కోట్లాది కోట్ల జీవరాశులు బ్రతికి ఉంటాయండి. అందుకే మనం ఎప్పుడు కూడా వర్మీ కంపోస్ట్ని తడుపుతూ ఉంటారు. అలానే ఈ ఎరువుని కూడా మరీ ఎరువుగా ఎండబెట్టొద్దు మీరు ఎప్పుడు కూడానే. ఇది వాసన రాదండి, మట్టి వాసనే వస్తుంది. ఇది సంవత్సరం లోపు ఎరువుని మాకెవరో అమ్మరో మేము కొనమండి. ఎందుకంటే ఒక్కసారే ఒక గేదెలున్నా ఆవులున్నా ఏమున్నా ఒక ఆవు ఉందనుకుందామండి, వాళ్ళకి ఒక సంవత్సరం అంతా దాస్తేనే కానీ ఒక ట్రాక్టర్ అయితే అవదండి. అలా అవుతుందన్నమాట అండి. ఒక గేదె ఉన్నవారు ఆవు ఉన్నవాళ్ళు కూడా అమ్ముకోవాలనుకుంటే ట్రాక్టర్ అవ్వాలంటే సంవత్సరం పడుతుంది. అలాగే ఎక్కువ రోజులు ఉండటం అవుతుందండి. ఒకేసారి అమ్ముకుంటారు కూడా. అలానే ఈ వర్మీ కంపోస్ట్ కూడా ఈ ఇది దొరకలేదని బాధపడకండి, ఇది దొరికిన వారు కూడా ఇది వాడుకోవచ్చు. ఫస్ట్ స్థాయిలో ఇదే ఉంటుందండి, ఆ తర్వాతే ఇది. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. అలానే మీకు వర్షం వస్తుంది చూసారా, చినుకులు పడుతున్నాయి. ఈ చినుకుల సమయంలోనండి మనం ఈ ఎరువిస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ ఎరువు చూసారా, ఏమీ లేదండి, మనం ఒక చిన్న కుండీకి ఇలా నేరుగా ఇచ్చేయటమే. ఇలా వర్షం వచ్చే సమయంలో మనం నేరుగా ఇచ్చేయటమే. గులాబీ మొక్కలకి కూడా మనం నేరుగా అయితే ఇచ్చేయచ్చండి. చక్కగా ఇలాగ ఇవ్వటం వలన మంచి మంచి పువ్వులు అయితే పూస్తాయి. ఎంతో కాదండి, ఇది అంతా కలిసి మనకి ఇది ఒక యాభై గ్రాములు ఉంటుంది. ఇలా నేరుగా పైన ఇచ్చేస్తున్నా చూసారా పువ్వులైతే. ఇలా గులాబీ మొక్కలకి ఇలా నల్లగా ఉన్నప్పుడండి పాలు స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తాయండి గులాబీలకి. ఈ నల్లగా ఉన్నది అంటే ఇది ఒక రకమైన మన వైరస్ లాంటిది. దీనికి పచ్చి పాలు స్ప్రే చేయాలి.
ఇలా మనం అన్ని మొక్కలకి కొంచెం కొంచెం అయితే వడ్డిచ్చేద్దామండి. అలానే రెండు వర్మీ కంపోస్టు, ఆవు ఎరువు ఇది కూడా కలిపి కూడా ఇవ్వచ్చు. ఇలా మనం ప్రతి మొక్కని కూడా ఇలా ఈ ఎరువు ఈ సమయంలో చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చూసారా, ఈ చెట్టు నాకు మహేశ్వరి గారు తెచ్చారు. ఏం కలర్ పూస్తుందో తెలియదు. మరి దీనికి కూడా కొంచెం అంత ఇలా ఇద్దామండి. ఏమీ లేదండి, మనం నేరుగా ఇలా వేసేయచ్చు, వర్షం వస్తుంది కాబట్టి ఇలా అంతేనండి. మనం పెద్ద మొక్కలకైతేనండి కనీసం ఒక ఇంత సైజు, ఇంకా చాలదు ఇంత సైజు ఇలా మనం యాపిల్ మొక్కకి ఇద్దామండి. ఇలా ఇచ్చేద్దాం. ఇలా ఇచ్చి మట్టిని నేను కొంచెం తిరగేస్తానండి తర్వాత, అంతేనండి. ఇలా ఇవ్వటం వలన ఈ సైజు కుండీకి ఇలా ఇవ్వటం వలన మనకి ఫుడ్ సరిపోతుంది. అలానే మనకిక్కడ ఇది ఏ మొక్కో మీరు కొంచెం తెలియజేస్తారా? ఒక ఫ్రెండ్ పంపించారు నాకు, మహాలక్ష్మి గారు. ఇది ఏ మొక్కో ఎలా పువ్వులు పూస్తుందో నాకు తెలియదండి. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలానే పనసకండి, పనస చెట్టుకి కూడా ఇలా వేస్తున్నా. చూసారు కదా, ప్రతి మొక్కకి కూడానండి అన్ని పోషకాలు దొరికే ఫుడ్ వేసవిలో వెయ్యకూడదు కానండి, కతిమ రోజుల్లో వేసుకోవచ్చు. మనం ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి మరీ మంచిది. ఎరువులు కొనే ఎరువుల కంటే ఈ ఎరువు చాలా మంచిది. ఈ ఎరువుతో మొత్తం మొక్కల్ని పెంచుకోవచ్చు. కిచెన్ కంపోస్టు ఇది ఉంటే చాలండి, మనం మొక్కల్ని హ్యాపీగా పెంచొచ్చండి. కిచెన్ కంపోస్ట్లో కొన్నుంటే ఇందులో కొన్నుంటాయి. మరొక ఒక విషయం అండి, టౌన్లో పెరిగే ఆవులు మాత్రమండి అన్ని రకాలు తింటాయండి. వాటికంటే పల్లెటూరులో పచ్చగడ్డి తినే ఆవులు కానీ గేదెలు కానీ మీకు బెస్ట్ అండి. మీకు ఆవు ఎరువైనా ఉపయోగం లేదు. టౌన్లో అన్ని పేపర్లో కవర్లో అన్నీ తింటుంటాయి కదండి, వాటి పేడ విపరీతమైన వాసన అయితే వస్తుందండి. అలాంటి దాంతో జీవామృతం కూడా చేసుకోకండి. జీవామృతం చేసుకున్నా కూడా అది స్మెల్ అయితే భరించలేరు. అలా కాకుండా అన్ని రకాల గడ్డి తినే గేదె పేడ బెస్ట్ అండి. నాకు తెలిసింది ఇది చెప్తున్నాను, ఇలాగ అన్నానని మరోలా అనుకోవద్దండి. ఆవును తించిబరిచానని మాత్రం అనొద్దు. కానీ నేను జరిగే వాస్తవం చెప్తున్నాను, ఎందుకంటే నేను నేరుగా చూస్తాను కాబట్టి చెప్తున్నానండి. అవి పేడ వేస్తే దాని పక్క నుంచి కూడా వెళ్ళలేమండి, అంత కొంపొస్తుంది. అలా కాకుండా మనం పచ్చగడ్డి తినే గేదె పేడను కూడా మనం చక్కగా వాడుకోవచ్చు. అలానే మీకు ఇది చూపించలేదు కదండి, ఈ సైజు కుండీకండి మనం వర్మీ కంపోస్టు పర్వాలేదండి. వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేసుకున్నా పర్లే, ఎందుకంటే మనకి ఆ బూస్టర్ గుళ్ళు అవంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కదండి, ఇది ఘాటు ఉండదు, మనం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలానే గులాబీ మొక్కలకి కూడానండి ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆవు పేడ వేసాను కదండి, దీనికి వేయకూడదు, వేరే దానికి వేద్దాం. ఇలా వేయటం వలన మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. చూసారా ఈ మొగ్గలు అయితే ఎలా వేసిందో, దీనికి కూడా ఇలా వేద్దాం.
ఇలా విచ్చితే ఇవండి ఆకులు కోసేసి మనం ఇలా ఎరువులు ఇస్తే మంచిగా పువ్వులైతే పూస్తాయండి. ఇలా వర్మీ కంపోస్ట్ అయితే ఇలా ఇచ్చేస్తున్నా. ఇలా మనం ఒక్కొక్క గుప్పుడు ఇవ్వచ్చండి, పర్వాలేదు, ఇదేమి పెద్ద ఘాటు ఉండదు చెప్పాను కదండి. అలానే ఇక్కడ మీకు చూపిస్తాను, చూసారా ఎంత చక్కగా బాగా వచ్చిందో. దీనికి ఇంచేపు కటింగ్ కావాలండి, దీన్ని కటింగ్ అయితే చేద్దాము. కనకాంబరాలు ఉన్నాయి, వేసి మనం దీన్ని కటింగ్ అయితే చేద్దాం. హాయ్ హాయ్, బాగున్నారా? చూసారా, మనం చిన్న చిన్న కొమ్మలు నాటుకుని బంతి మొక్కలైతే వేసాం కదండి, ఎంత చక్కగా వచ్చాయో చూడండి. గుబ్బురుగా మూడు కూడానే. ఇలా వీటికి ఒక్కొక్క గుప్పుడైతే వడ్డించేద్దాము. దీనికి మల్సింగ్ కూడా వేసానండి, ఎందుకంటే దీనికి నీరు ఎక్కువ కావాలి. ఉన్నది చిన్న ఫ్రిడ్జ్ డొక్కండి ఇది, ఎంత బాగా వచ్చాయి చూసారా. అలానే మనం ఇది ఇప్పుడు మనీ కటింగ్ చేసుకుని ఈ కొమ్మల్ని మనీ నాటుకోవచ్చు. కానీ మన తోటలో చాలండి, మొన్న వేరే నాటాను కదా, బోలెడన్ని ఉన్నాయి. కానీ ఇది ఇల్లు ఇల్లు కాదండి, ఇది ఆరెంజ్ అని అనుకుంటున్నా. ఇవి ఇప్పుడు పువ్వులు కూడా వస్తాయండి మనకి, చాలా బాగున్నాయి కదా. కనకాంబరాలు అయితే ఇలా ఉన్నాయండి. వీటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుప్పుడైతే వేసేద్దాం. ఇలా చూసారా ఎంత చక్కగా పువ్వులైతే వస్తున్నాయో. ఆకాశం మబ్బుగా ఉండటం వలన కొంచెం వీడియో అయితే మబ్బుగా వస్తుందండి, చీకటిగా ఉంది. అలానే మన తోటలో బెండండి భలే వచ్చేయండి. చూసారా మొగ్గలో ఇవన్నీ ఇవే. అలానే తోట నిండా కూడా చిక్కుడు పూత అయితే భలేగా ఉందండి. నిన్ననే వీడియో చేశాను కదా, చూడటానికి భలే ఉంది. బీరకాయలు మాత్రం భలే కాసేయండి, చాలా ఉన్నాయి. ఈ పాదులకి కూడా మనం ఇప్పుడు వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తానండి. ఈ వర్షాన్నే వర్మీ కంపోస్టు ఆవు పేడ కలిపి రెండు కూడా గుప్పుడు గుప్పుడు అయితే వడ్డిచ్చేస్తా. చూసారా, ఇది అది రెండు కలిపేద్దామండి. రెండు కలిపేసి కొన్ని తీగజాతి మొక్కలు ఉన్నాయి కదా, వాటికైతే ఇద్దామండి. ఇలా మనం కాస్త సరిపోదండి, కానీ నేను వీడియో తర్వాత ఏట్లకి వెయ్యాలా వాటికి వేస్తూ ఉంటా. ఎందుకంటే అంతా చూపించాను అనుకోండి, మనం ఒక గంట సేపు వీడియో అయితే ఉంటుంది కదా. చూసారా, ఈ రెండు కలిపితే మనం పప్పు అన్నంలో ఒక పోషకాలు ఉంటాయి, తర్వాత ఆకుకూరలో మరొకటి ఉంటుంది. రెండు కలిపేస్తే మరింత బలంగా మనకు ఉంటుంది. అన్ని రకాల మనం తినాలండి. అలానే మన మొక్కలు కూడా చూసారు కదా. అలానే ఇక్కడ మట్టి అయితే తీస్తానండి. తీసేసి ఇప్పుడు రెండు కలిపాను కదండి, దీంట్లో వేసేసి మట్టిని తిరగేసేస్తానండి. ఇదిగోనండి, మరెందుకు ఆలస్యం, చేసేస్తే అయిపోయాయి. ఇలా తిరిగేసేసాను కదండి ఈ టైర్ని. మనం ఇప్పుడు ఈ టైర్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు గుప్పుళ్ళు రెండు కలిపినవి సమానంగా సర్దేద్దామండి. సర్దేసి మట్టిని తిరిగేసేద్దాం ఇలా. అంతేనండి. ఇప్పుడు మనం ఇందులో తోటకూర వేస్తాం. అంతే, చక్కగా తోటకూర ఏపుగా వస్తుంది. ఇలా తానండి తోటకూర గింజలు తెచ్చి చక్కగా కొంచెం మనం బూడిదలో కానీ ఇసుకలో కానీ కలుపుకొని ఇలా వేసుకుని పై పైన ఇలా చదిరేస్తే సరిపోతుంది. అంతే. ఈ మూడాటిల్లో కూడా తోటకూరే వేస్తానండి. చూసారు కదా, ఇలా మనం ఎరువు ఇవ్వటం వలన చక్కగా వస్తుంది. మనకి ఇక్కడ బూస్టర్ కానీ బోన్మీల్ కానీ ఇలాంటివి ఏ అవసరం లేదండి. ఈ మనం కిచెన్ వేస్ట్గా కంపోస్ట్ కానీ ఇలా ఆవు ఎరువు కానీ లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తే సరిపోతుంది ఆకుకూరలకి. అంతేనండి ఈరోజు ఈ వీడియో. చూసారా, వర్షం వస్తుంది. మరి ఒక లైక్ అన్నా ఇస్తారా లేదా? ఇవాళ వీడియోలో కనీసం వంద లైక్లన్నా రావాలని నేనైతే కోరుకుంటున్నా. ఎన్ని వస్తాయో చూద్దామా. ఇలాగైతే సర్దేశానండి, మొత్తం మూడు ఒక్క నిమిషంలో అయిపోయి. అయితే ఇంతకే నాకు వీడియోలో ఏంటంటే ఆవు ఎరువే కావాలి అని మీరు పరుగులు పెట్టి అక్కడక్కడ కొనకండి. మీకు ఏది దొరికితే అది వాడుకోండి, ఏదైనా ఒకటే. యజ్ఞాల్లో యాగాల్లో మాత్రమే వాడాలి. మొక్కలకి ఆవు ఎరువే కావాలని అనుకోవద్దు. కానీ మీకు రెండూ దొరికితే అందులో ఆవు ఎరువు బెస్ట్. కానీ మీకు ఒకటే ఉందంటే మాత్రం వాడుకోండి, తప్పులేదు. దీనికోసం మీకు దొరికింది పక్కన పెట్టి మనీ మాలాంటి వాళ్ళ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తే రూపాయిది రెండు రూపాయలు అవుతుంది. అది తెలుసుకుంటారు మా అక్క చెల్లెళ్ళని ఈ వీడియోతో చేశాను. ఈ వీడియోని నలుగురికి పంపించడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది ఇదే కావాలని డబ్బులు చాలా ఖర్చు పెడుతున్నారు. వారందరికీ ఇది వీడియో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తున్నానండి. నేను అమ్ముతున్నాను కదా అని అదే కొనండి అది అని నేనైతే చెప్పనండి. ఎందుకంటే మనకి ఏది దొరికితే అది మాత్రమే మనం పెంచుకోవాలని నా ఒక చిన్న ఆలోచన. ఏ ఎరువు వాడినా పర్వాలేదండి, కానీ ఏ ఎరువైనా సరే మనం ఆరు నెలలు లోపు ఎరువైతే వాడకూడదండి. దీనివల్ల మొక్కలకి పురుగులు రావటం, ఇబ్బంది పడటం, వేరు వ్యవస్థ దెబ్బతింటం జరుగుతుంది. అలా కాకుండా మనకి సంవత్సరం అయినా ఎరువైతేనండి ఏ ఎరువైనా పర్వాలేదండి. మన సంవత్సరం అయిన ఎరువు ఏ మొక్కకైనా సరే ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మనం తొందరగా వేసిన ఎరువైతే మాత్రం కొన్ని రకాల పురుగులు ఏరుకు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే మనం సంవత్సరం పాతదైతే మంచిది అని చెప్తుంటారు. అంతేనండి, మీరు ఇలా పాతదైంది వాడుకుంటే చాలు, ఏ ఎరువైనా పర్వాలేదు. నాకు మరి ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా అండి. మన ఎడినమ్స్ అయితే పువ్వులు బాగా వచ్చాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ అండి. ఓకేనండి. మన స్టోర్లో అన్నీ కూడా ఎరువులు మీకు సిద్ధంగానే ఉన్నాయి. ఆవు ఎరువు కూడా నేను పంపిస్తాను మీకు ఎవరికి కావాలన్నా. నాకు వర్షాకాలం కాబట్టి ఒక్క రోజు అటు ఇటు అవుతుంది అంతే. ఓకేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి, ఎందుకంటే నాకు మీ అభిప్రాయం చాలా ముఖ్యం. ఓకేనండి. వర్షాకాలంలో ఎలాంటి డాగులు ఎక్కడన్నా ఉంటే అక్కడ గొంగళ్ళు ఉన్నాయని అర్థం అండి. ఇక్కడ నాకు ఆల్రెడీ గొంగళ్ళు పట్టినయ్యి, వాటిని చంపేశాను కూడా. చూసుకోండి, ఈ సమయంలోనే గొంగళ పురుగులు ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. చూసారా ఎంత చక్కగా మెట్టు తామరైతే పువ్వు అయితే వచ్చిందో. గొంగళ పురుగులు మాత్రం పెరిగినాయి అంటే మాత్రం మన దగ్గర మందే లేదండి. ఎక్కడ ఉన్నా ఆకును వేరి చక్కగా నలిపేయండి. చిన్న పురుగు అప్పుడు ఏం వేసినా పర్వాలేదు, పెద్ద అయినాయి అంటే మాత్రం మన మాట మన తోట మించిపోతుంది. అందుకే జాగ్రత్తగా ఎక్కడికక్కడ ఆకుల్ని ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా చూశారు కదండి, వర్షాకాలంలో ఏ సమయంలో ఏ ఎరువు ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకున్నామని అనుకుంటున్నాను. మరి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.